నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs అన్న. ఈ రోజు వచ్చేసి మంగళవారం అన్న. బయలుదేరిన ఇంటికాడ నుంచి మనకు బుకింగ్ వచ్చింది.
Turn left, then turn left.
ఇక్కడ Mehndi టొలిచౌకి సైడ్ అనుకుంటున్నా, కుత్బుల్లా ఏదో ఉంది. తీసుకున్నా, రేట్ కూడా తక్కువ ఉండే కాకపోతే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ మన ఇంటికాడ నుంచి బుకింగ్ దొరకవు కాబట్టి తీసుకున్నా.
Take the next left, then slight left.
15 కిలోమీటర్లకి 250 రూపాయలు నేను తెచ్చిండు. చూద్దాం ఏమవుతుంది అక్కడ పోయిన తర్వాత, ఓకేనా? ఏం చెప్పాలన్నా దగ్గర దగ్గర 1 అవర్ అవుతుందన్న మన హైటెక్ సిటీ దగ్గర ఉన్నా. వెయిట్ చేస్తున్నా, అక్కడ 10 నిమిషాలు, ఇక్కడ 10 నిమిషాలు, అక్కడ 10 నిమిషాలు, కానీ బుకింగ్స్ రావట్లేదు. ఒక బుకింగ్ వచ్చిండే బోరబండ నుంచి మన జూబ్లీహిల్స్ అంటే ఇక్కడ హైటెక్ సిటీ దింపే ఉండే. నాకు చూపించిందేమో 265 ఎంతో చూపించింది, 5 కిలోమీటర్స్ సజ్లో ఉండే అది. దింపిన తర్వాత చూపించింది పికప్, అందుకే పికప్ తీసుకున్నాం బోరబండ లోపలికి పోయి. దింపిన తర్వాత మనోడు ఎంత ఇచ్చింది తెలుసా? 165 రూపీస్. దగ్గర దగ్గర 100 రూపాయలు లాస్. అంటే లాస్ అంటే సజ్జలు ఉందా కాబట్టి పోయినా, లేకుంటే పోతుండే బోరబండ లోపల తెలుసు కానీ మీకు ఎట్లుంటుంది. మరి దారుణంగా ఆడుకుంటున్నాడు మనతోనైతే ఓలా వాడైతే, మరి టూ మచ్గా ఆడుకుంటున్నాం. మళ్ళా ఎందుకు ఇట్లా అయిందో అర్థమవుతలే. కానీ లేకుంటే మన ఆఫీస్లోనే పోయి కొట్లాడాలి, లేకుంటే అయిపోయినట్టేనా ఇంకా చూసుకుంటే పోవడమే ఇక. లేకపోతే మరి ఇంత దారుణంగా చూపించింది 230-40 రూపాయలు ఎంత చూపించింది, 60 ఎంత ఉందే, 200 ప్లస్ ఉండేది. 6 కిలోమీటర్లు 30 పైన 30 60 ఎంత ఉంది నేను చూడలేదు. ప్లస్ అది సజ్జలో ఉంది కాబట్టి పికప్ చేసిన అన్న సబ్ డ్రాప్ చేసే వారికి 160 రూపీస్ ఇచ్చిండు. ఆ గలీలో పోయి గలీలో నుంచి మొత్తం గలీలో ఎట్లుంటే తెలుసు కానీ బోరబండ మొత్తం. ఇక దగ్గర దగ్గర 1 అవర్ అవుతుందన్న ఇక్కడ జూబ్లీహిల్స్ దగ్గర వెయిట్ చేస్తున్నా. ఒక్క బుకింగ్ లేదు, నా ర్యాపిడోలో లేదు, నా uber లేదు. uber అయితే ఎట్లాగో అకౌంట్లో మైనస్ ఉంది కాబట్టి ఆడైతే ఇవ్వడు అనుకోండి. ర్యాపిడో కూడా బుకింగ్ లేదు. ఇట్లనే చూస్తుంటే తమాషాలు ఇక కాదన్న, ఇక వేస్ట్. ఈ డ్యూటీలో రావడం వేస్ట్. అంటే అది ఒక్కదాన్ని దక్కలు కాదు, మనం యూనిటీగా లేకపోతే వేస్ట్. ఇక అంతా కూర్చున్నాం అంతే. నీకు నా వెనకాల ఒక బండి ఉంది, ముంగట 2 బండ్లు ఉన్నాయి, 2-4 బండ్లు ఉన్నాయి. పిల్లర్ నెంబర్ 1776. ఇది పరిస్థితి క్యాబ్లో. చూద్దాం ఏమవుతుందని. పొద్దు నుంచి టకా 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 కొట్టినాను చిన్న బుకింగ్, ఆ నుంచి ఖతం ఇక వీడికి వచ్చిన బుకింగ్ రావడం బంద్. అదే ఇదైతే రాంగ్ ఏరియా తెలుసు, కానీ ముంగట ఉన్న జూబ్లీహిల్స్ కన్నా కొద్దిగా ముంగట పోదామని ఒక 10 నిమిషాలు ఆగి చూస్తున్నా. అక్కడ 10 నిమిషాలు ఆగినా. ఇక్కడ మన 100 ఫీట్ రోడ్డు దగ్గర అక్కడ 15 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ ఆగిన. మళ్ళీ ఇక్కడ చౌరస్తా దగ్గర ఒక 10-20 నిమిషాలు ఆగిన. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ అవుతుంది, బుకింగ్స్ లేవు. చూద్దాం ఏమవుతుందో. కానీ పొద్దున్న నుంచి 4-4 ట్రిప్లు కొట్టిన 700 ఎంత అయింది. ఆ ఇన్సెంటివ్ కూడా ఏం చూపిస్తలేదు, ఎప్పుడు చూపిస్తాయో వాడు. 700 ఎన్ని కిలోమీటర్లన్నా 43 కిలోమీటర్లు 700. అది చిన్న బుకింగ్ కొట్టిన వల్ల ప్రాఫిట్ అంతే, లేకుంటే అదే ప్రాఫిట్ అనుకుంటున్నాను అయితే. ఎందుకంటే బుకింగ్ అట్లా దారుణంగా తయారైనాయి. చూద్దాం ముంగట ఏమవుతుందని.
నా మొత్తానికైతే ఇప్పుడు ఇంటికి వస్తున్నాను. యాక్చువల్లీ ఇంటికి ఎప్పుడు వచ్చినా చెప్తున్నాను అన్నీ మనకి ర్యాపిడో ఏమో ఇవాళ బుకింగ్స్ అయితే రాలేదు, నాకైతే రాలేవు. ఇప్పుడు ఇంటికి వస్తుంటే బుకింగ్స్ వచ్చినాయి, తీసుకోలేదు. కాకపోతే ఓలాలో మోగుతుండే ఎక్కువ, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఓలాలో మోగింది. తీసుకున్నాను అన్ని చిన్న చిన్న బుకింగ్లు తీసుకున్నా, దగ్గర దగ్గర ఒక 1500 దాకా చేసిన చిన్న బుకింగ్లే. అది కూడా ఎన్ని కిలోమీటర్లు, 98 కిలోమీటర్, 95 అట్లా. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మన కస్టమర్ ఒక జూబ్లీహిల్స్ నుంచి వచ్చిన ఇట్లా కస్టమర్ ఉంటారు అన్నప్పుడు అంటే చిన్న బుకింగ్ కొట్టిన ఒకటైతే చెప్పినా ఆల్రెడీ నాకు 200 చేంజ్ ఎంత చూపించింది, కొట్టిన తర్వాత 160 రూపాయలు చూపించింది. ఆ యాప్ ప్రాబ్లం కాదన్న, ఇక్కడ మెయిన్ ఓలా వాళ్ళు కస్టమర్ కేర్ నెంబర్ లేదు మనకి, ఇంకా వాళ్ళ ఆఫీస్ కూడా లేదు పోయి మాట్లాడదామంటే. ఇట్లా ఆగం బతికే అయిపోతుంది ఇక ఓలా నడిపించలేదు ఆగం బతికే ఇక. అది నమ్ముకొని అయితే మనం ఎక్కువ వర్క్ అయితే చేయలేము. ఇంకోటి ఏంటంటే కస్టమర్ ఎక్కిండు ఇక్కడ మన జూబ్లీహిల్స్ దగ్గర బుకింగ్ వస్తలే అని చెప్పినా కదా, పెట్రోల్ పోపిస్తామని పోయినా, పెట్రోల్ పోపించిన తర్వాత పక్కనే మధు, డాక్టర్ మధు అనేది ఉంది, అక్కడ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, జర పికప్ చేసుకో అని చెప్పారు. చూడండి మనుషులు ఇవాళ రేపు ఎట్లా తయారవుతారు. పోతే టర్నింగ్ దగ్గర అది మన మెయిన్ చౌరస్తా దగ్గర జూబ్లీహిల్స్ అది ఉంది కదా, ఇక్కడ అంటారు నాకు అందరూ కావేరీ హిల్స్ ఇది ఉంది కదా, అక్కడ మెయిన్ చౌరస్తా ఉంది కదా, అక్కడ ఆ సైడ్ ఉంది. బండి తీసుకుని ఆ మేడం అయితే చూసింది, బండి చూసి వస్తుంది. మనోడు మాత్రం మీటింగ్ పెట్టినాడ, 5 నిమిషాలు అయిపోయింది. ఇంకో హైలైట్ చెప్తా వినండి అన్న, 5 నిమిషాల నుంచి ఆరన్ కొడుతున్నారు, ఇంటర్నెట్ అక్కడ ఇంకో నుంచి ఆరన్ కొడుతున్నారు. ఆమె పోయి 2-3 సార్లు పిలిచింది, ఇంటర్నెట్ మనోడు ఓన్లీ మీటింగ్ అంటే మా వాడు బండి పైన ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. ఎంత ఆరన్ కొట్టినా ఏం లేడు. ఆమె ఏం చేసి బేజారుకు వచ్చి చేయబట్టి గుంజుకొస్తే అప్పుడు అన్న సార్ వస్తున్నా వస్తున్నా అన్నాడు. వచ్చిన తర్వాత ఎవరైనా తెలిసినా అడిగినా, ఎవరు అంతకన్నా మేము ఇక్కడ రోడ్ పైన బండి ఆగితే మీకు కనిపిస్తలేదండి అంటే, తెలుగులో ఆమె మాట్లాడుతున్నాం అనమాట, మీకు కనిపిస్తలేదా అండి పాపం ఆయనకు ట్రాఫిక్ జామ్ అవుతుందా అంటే, ఎవరో ఏమో తెలియదు మాట్లాడుతూ వింటున్నా అంట. అట్లున్నారా నా కస్టమర్, నాకు ఫ్యూజ్ ఎగిరిపోయినాయి, తెలియదంట అన్నకి. ఇంకా ఇక తెలిసినుంటే ఇంకెంత మాట్లాడుతున్నాడు, తెలియనంతోనే అంత మాట్లాడుతున్నాడు. అది కూడా మెయిన్ రోడ్లో బండి ఆపి. ఏం చెప్పాలన్నా ఇక నాకు ఇది ఎక్కడ అర్థం కాలేదు అసలు. ఆయన తెలియదంట కానీ మెయిన్ రోడ్లో సిగ్నల్ దగ్గర మరీ ఆయన ఆపి మాట్లాడుతున్నట్టు తెలియదు అంట. తెలిసిన అంటేనే ఏమన్నా చలో తెలిసిన మాట్లాడుతున్నాను, ఆమె కూడా ఇటనే ముఖం చూస్తున్నాను. తెలియడంతో అది ఏంది మాటలు అసలు వాళ్ళతో ఏంది మీకు సంబంధం అని తిడుతుంది. చెప్తున్నా కదా ఇట్లాంటి కస్టమర్. అదే అయిపోయిందా, అక్కడ దింపేసేసిన. మళ్ళీ హైటెక్ సిటీ దగ్గర నాకు దొరికింది బుకింగ్. మన ఇక్కడ ఇది సైబర్ టవర్ ఉంది కదా, అక్కడ రెస్టారెంట్ అంటే హోటల్ నుంచి అమ్మాయి వచ్చింది.
ఆల్రెడీ లేట్ అయిపోయింది, 5 minutes ఏదో అయింది, బుకింగ్స్ దిక్కులేవా కాబట్టి ఉన్నాడు. వచ్చి ఇట్లా ఏమైంది మాట్లాడింది, 2-3 సార్లు 2-3 ఫోన్లు వచ్చినాయి ఆమెకి. వచ్చిన తర్వాత ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో మనకు తెలియదు, ఏడుస్తుంది. ఏడిచి ఇట్లా ఏమంటుంది తెలుసా నన్ను ఆమె, భయ్యా కంతు సిగరెట్ మీతో సిగరెట్ లేకే ఆతే క్యా అంటున్నాము. చూడన్న ఇక ఎట్లా ఉండాలి చూడు ఇక మనుషులు, కాదు సిగరెట్ లేకే ఆతే క్యా అంటుంది ఉల్టా నాతోనే. సిగరెట్ తెచ్చేయాలంట ఆ మేడంకి, ఆ మేడంకి సిగరెట్ తెచ్చేయాలంట మనం అట్లా. నేనన్నా మేడం మీరు తెచ్చుకోండి, కావాల్సుకొస్తే బండి ఆపుతా, నేను తేవడం నేను సిగరెట్ అన్న. నే భయ్యా జరా సార్ జరా తెరా, వాళ్ళు వేరే రకములు అన్న అట్లా. అప్పుడు తర్వాత అర్థమైంది నాకు అట్లుంది. ఆమె సిగరెట్ తెచ్చియాలంట, ఆమె తాగుతుంటే కూర్చోవాలంట. మళ్ళీ ఎట్లుంది ఆమె పతి ఎట్లా ఉందంటే ఇక చెప్పొద్దు, ఇక అంత డీసెంట్గా ఉంది ఆమె. ఆ టెన్షన్తో తాగుతుంది అంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది నాకు, ఆమె ఏడ్చుకుంటా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, సిగరెట్ ఇసుకే పీరు భయ్యా ఆప్కే పాస్ అయితే దేవంటుంది, సిగరెట్ నా దగ్గర ఉంటే ఇవ్వాలంట ఆమెకు సిగరెట్. నేను నాకు అలవాటు లేవనమని అని చెప్పిన, గమ్మున అయిపోయింది. పోయి దిగి సిగరెట్ తాగింది. తాగేంత వరకు బండి ఆడ తగలబెట్టిన 5 నిమిషాలు. ఇక తగలబెట్టినా అంటే నిలబెట్టించేసిన ఆడ 5 నిమిషాలు మస్తు ఊపుకుంటా టెన్షన్లో ఏడుచుకుంటా ఊపుకుంటా మళ్ళీ బండి కూర్చుంది. అట్లుంది. ఇక రేపు అంటారు కదా మనతో బరాబరు ఉండాలి ఈక్వల్ అని, ఇట్లా ఈక్వల్ అవుతారు నాకు కొందరు, అందరు కాదు, ఇట్లా ఉన్నారు కొందరు మనుషులు. మెయిన్ హైటెక్ సిటీ కొండాపూర్ సైడ్ అయితే మరీ టూ మచ్ అయిపోయింది, చెప్తున్నా కదా, మరీ టూ మచ్ అయిపోయింది. ఇంకా చాలా చాలా కేసులు అవుతుంటాయి అన్న, చూస్తుంటా కదా, దమా ఖరాబ్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ మనల్ని భయ్యా అంటారు, అది ఒక సెంటిమెంట్ కొడతారు కదా, ఇంకా ఏం గలీజ్గా మాట్లాడలేము వాళ్ళ గురించి, అట్లుంటుంది అన్నమాట వాళ్ళతో. మరీ టూ మచ్ అని చెప్తున్నా కదా. ఫ్రైడే సాటర్డే రోజు వస్తే మాత్రం ఎట్లా అంటే దమాక్ ఖరాబ్ అయిపోతుంది. కొన్ని కొన్ని చోట్ల తీసుకెళ్తారు కదా కస్టమర్లని, ఏందిరా అయినా మరి ఇంతకన్నా ఇట్లా అయిపోయారు అనిపిస్తుంది. దానికన్నా ఏం చేయలేం మనం. అట్లా ఆమె సిగరెట్ అడుగుతున్నాను, నా దగ్గర ఉందా అని ఉల్టా నన్ను అడుగుతుంది. ఇంకా నాకు తాగే అలవాటు లేదు కాబట్టి మంచి అయిపోయింది. తాగే అలవాటు ఉంటే నువ్వు తాగు నేను తాగుతుంది అంటున్నా. అట్లుంది. ఇలా అదింకైతే 1600 ఇంత చేసినాను. చెప్తున్నా బుకింగ్స్ ఏమన్నా దమా ఖరాబ్ అయిపోయింది. ఇలా మధ్యాహ్నం కూర్చొని కూర్చొని హైటెక్ సిటీ దగ్గర అయితే 2 గంటలు అక్కడ ఆపిన మామూలుగా అక్కడ, మళ్ళీ దాని తర్వాత ఇక్కడ అర్ధ గంట ఇక్కడ చెప్తున్నా ఇలా వేస్ట్ అయిపోయింది. కాకపోతే మొండిగా ఉన్నాయి అలా ఎందుకో ఏమో. ఇలా అంటే ఇక్కడ మామూలుగా బుకింగ్ దొరికిపోతే ఉరుకుతుండే, అక్కడిక్కడ ఉరుకుతుండే. ఇలా అట్లా ఉరకలే కూడా ఉరకలే, ఒక దగ్గరనే నిలబడ్డా, ఒక దగ్గరనే కూర్చున్నా, బేజారైపోయింది. మళ్ళీ ఒక దగ్గర ఎక్కడ మన మహేంద్ర టెక్ ఉంది అక్కడ నిలబడ్డా, పండుకున్నా. ఆడైతే హాఫ్ అన్ అవర్ దాకా పండుకున్నా, మంచి నిద్ర వస్తుంటే బుకింగ్లు వచ్చిండే, మళ్ళీ లేచి అట్లనే కూర్చున్నా పైన పండుకున్నా. ఎప్పుడు అనుకోలే అట్లా బండ్ల అంత బెజార్ అనిపించింది నాకు. బుకింగ్స్ లేవు అసలు, అసలు లేవు బుకింగ్స్. అంటే నా పైన కూడా డిపెండ్ ఉంటుంది అనుకున్నా. ఏంటంటే మనం కంటిన్యూ బుకింగ్ కొడితే పోతాం, కానీ అది ఇచ్చే రేట్లకు సెట్ అవుతలేదు అన్న. ర్యాపిడోలో మాత్రం నాకు రాలేవు బుకింగ్, నాకు రాలేవు, మళ్ళీ ఏందో అర్థం కాలేదు. కానీ వాడు ఇచ్చే రేట్లకు కొట్టబుద్ధి అవుతలేదు, అది దారుణంగా అయిపోతుంది. రాను రాను అయితే ఓలా ఉంది అయితే మనం స్ట్రైక్ చేస్తారా ఏం చేస్తారో ఇక దేవునికి ఎరక. కానీ ఓలా ఉన్న ఆఫీస్ లేకపోతే మాత్రం మనం ఆగమే, ఏం లేదు ఇక. మన ఓన్లీ సర్జీలు ఉన్నప్పుడు లేవటాలి అంతే. ఎన్ని బుకింగ్లు వచ్చినాయి తెలుసా అంతరా నమ్మరు, మస్తు బుకింగ్లు వచ్చినాయి నాకు. 10 రూపాయలు కిలోమీటర్ లెక్క, 10 రూపాయలు కిలోమీటర్ లెక్క మస్తు బుకింగ్లు వచ్చినాయి నాకైతే. తీసుకో దగ్గు ఇప్పటికే అది సంగతి అయితే. ఇంకో మావాడు కార్ తీసుకున్నాడని చెప్పినా మెహదీపట్నం దగ్గర పోయినా, మావాడు నిసాన్ కార్ తీసుకున్నాడు. దాని షోరూమ్కి ఇలా మన జర పని చేపించేది ఉండే. అంటే మనవాడు తీసుకొని మనకి ఇచ్చింది, ఇది ఇచ్చింది మనకి, అంటే డిస్ప్లే పెట్టుకో దీపక్ అని చెప్పి. కాకపోతే దీని గురించి అడిగినా ఎవరు దాని సాకెట్ కావాలంటారు నెక్స్ట్ ఉంది. ఇంకోటి మన దగ్గర మనోడు ఈ <coughs> టైర్లు చేంజ్ చేయించిండు, మొత్తం <coughs> టైర్లు చేంజ్ చేయించి మొత్తం దాన్ని మంచిగా చేయించిండు. కాకపోతే ఇది మనోడు ఆండ్రాయిడ్ చేయించింది కాబట్టి ఇది ఇచ్చిండు. కానీ మన దానికి వస్తుందో రాదో అని డౌట్, చూద్దాం రేపు. ఇది ఇద్దరు ముగ్గురు అడిగినా ఏమంటున్నా అంటే దాని సాకెట్ కావాలంటారు, దాని సాకెట్ కావాలంటారు. చూద్దాం ఏమవుతుంది అనేది. సరేనా, మీకైతే స్క్రీన్ షాట్ పెడతానా. కాకపోతే వర్క్ ఓలాలో అయితే లేదన్నా, ఊబర్లో కూడా నాకైతే uber అయితే బ్లాక్ అయింది కాబట్టి దానికి చేస్తలేను. చూద్దాం, ఎక్కువ ఎక్కువ పోదలుచుకున్నాను. మాస్క్ పెట్టుకుంటే మళ్ళీ ఊపిరి ఆడకుండా ఉంది, మాస్క్ కూడా పెట్టుకుంటున్నా కానీ ఊపిరి ఆడకుండా ఉంది, అయితే లేదు, అందుకే ఎక్కువ నడిపిస్తున్నా. సరేనా, దగ్గు ఫుల్ దగ్గు, డస్ట్ పడతలేదు మళ్ళీ ఏందో అర్థమవుతలేదు అన్న. ఓకేనా. కాకపోతే చిన్న చిన్న బుకింగే కొట్టినా, మొత్తం చిన్న బుకింగ్లే, మొత్తం ఓలానే దగ్గర దగ్గర 9 బుకింగ్లు కొట్టినా, మొత్తం చిన్న బుకింగ్లనా. దాంతోనే ఒక ఊబర్లో కొట్టినా అంతే, గమ్మున అయిపోయినా. ఇంకెక్కడ పోలే, ఇక్కడ రాలే, ఇక రిస్క్ తీసుకోలేదు. ఇప్పుడు మధ్యాహ్నం కొడదాం అనుకున్నా, బుకింగ్ వచ్చింది ఇక్కడ నుంచి ఖైరతాబాద్ నుంచి. నేను ఉండే ఇక్కడ బంజారాహిల్స్ కేర్ హాస్పిటల్ దగ్గర ఉండే, కేర్ హాస్పిటల్ దగ్గర ఉండే. డ్రాప్ చేసిన తర్వాత చూస్తే పోవడానికి నాకు 15 నిమిషాలు చూపిస్తుంది. 2 కిలోమీటర్లు 2.5 కిలోమీటర్లు ఉంది, 15 నిమిషాలు చూపిస్తుంది. ఆడ ఫోన్ చేసిన కస్టమర్ కూడా ఫోన్ చేసి వస్తున్నావా బాబా అని చెప్తే వస్తున్నా అని చెప్పిన. దాని తర్వాత ఆ ట్రాఫిక్ని చూసి క్యాన్సిల్ చేస్తే మళ్ళీ కస్టమర్ ఫోన్ చేసి నాకు, ఏం బాబు ఇంతసేపు వెయిట్ చేసినా మళ్ళీ క్యాన్సిల్ చేసినా. నేను ఒకటే చెప్పినా, సార్ ట్రాఫిక్ ఫుల్ ఉంది సార్, మళ్ళీ రావడానికి ఇంకా నాకు హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అని చెప్పిన. కాకపోతే మొత్తం ట్రాఫిక్ జామ్ ఉండే అక్కడ మెహదీపట్నం దగ్గర, ఇంకా అక్కడ మన బంజారాహిల్స్ సైడ్, అందుకే క్యాన్సిల్ చేసి పడేసిన. లేకుంటే డైరెక్ట్ అత్తాపూర్ దగ్గరికి వచ్చేస్తుండే.
మనకు కూడా కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి వచ్చేసినాం. అదే నా సంగతి అయితే. కాకపోతే మన డ్రైవర్ అందరూ ప్లీజ్ అన్న యాక్షన్ తీసుకోండి, లేదంటే మన బతుకు ఆగమే ఇలా నమ్ముకొని ఉంటే. లేదంటే ఒక టైం ఫిక్స్ చేయండి, ఒక డేట్ ఫిక్స్ చేయండి, అందరం డ్రైవర్లో పోయి మన బాధ ఏదో చెప్పుకుందాం. కాకపోతే లాస్ట్ టైం ఇంతకుముందు మీటింగ్ అయినప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చింది కదా కాంగ్రెస్ నుంచి, ఆ మనిషిని తీసుకొని మాట్లాడదాం. బతకడం కష్టం అన్న, డ్రైవర్లందరం బతకడం కష్టం ఇక. సరేనా, అయితే లేదన్న. సరేనా, ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే అర్నింగ్ మాత్రం కొద్ది కొద్దిగా చేసుకున్న రిస్క్ ఎక్కువ తీసుకుంటలేను. కాకపోతే కొందరు రిస్క్ తీసుకుంటారు అంటే 24 గంటలు 14 గంటలు 20 గంటలు అట్లా కుట్టకనన్నా దయచేసి. ఇప్పుడు మీరు సంపాదిస్తుండొచ్చు కానీ మళ్ళీ అవే <coughs> ఫ్యూచర్లో పెట్టాలి. తిండి సరిగ్గా మెయిన్, మీరు తిండి సరిగ్గా ఉండి 24 గంటలు కొట్టండి ఏం ప్రాబ్లం లేదు, కానీ మెయిన్ తిండి తినాలన్నా. బయట తిండి ఆయిల్ ఫుడ్ మాత్రం తినకండి ప్లీజ్. మీ డ్రైవర్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, ఆయిల్ ఫుడ్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. తింటే కనుక ఫ్రూట్స్ తింటే తినండి, మీల్స్ మంచి మీల్స్ అని మాత్రం తినండి. కానీ ఈ ఆయిల్ ఫుడ్ నూడిల్స్ ఈ మంచూరియలు మాత్రం ప్లీజ్ మన డ్రైవర్ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా కొడితే ఒకటేసారి కొడుతుంది, డేంజర్ కొడుతుంది. దయచేసి ప్లీజ్ మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? బాయ్ అన్న. నా వీడియో నచ్చిందో లేదో తెలియదు కానీ నా చెప్పే బాధ్యత చెప్తున్నా, ప్లీజ్ బయట ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయండి. బాయ్.